ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ జీవితంలోకి ఒక వ్యక్తిని ప్రవేశపెడుతున్నాను. అంటే ఒక వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. అతని వల్లే నీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వడానికి అవకాశాన్ని నేను ఏర్పాటు చేస్తున్నాను. అంతేకాకుండా అతని పేరుతో సహా నీకు తెలియచేస్తాను విను అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. నిజంగా అండి, మన జీవితంలో మనకి ఏం జరగబోతుంది అనేది బాబాకి ముందుగానే తెలుసు కాబట్టి అది ఎలా సాల్వ్ చేయాలో ఆయనకి మాత్రమే తెలుసండి. అదే సందేశాన్ని ఈరోజు మనకు అందిస్తున్నారు. ఇంకా వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు బాబా పంపించే ఈ సందేశం అండి, నిజంగా మనందరము ఒక సిచ్యువేషన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటామండి. ఎవరికైనా సరే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఎవరూ లేరా, ఎవరు మనకి సహాయం చేయరా, ఎవరైనా చేస్తే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటామండి. అటువంటి సమయంలో బాబా మనకి ఇలాంటి ఒక సందేశాన్ని పంపిస్తున్నారు అని అంటే మనకి ఒక కొండంత బలాన్ని ఇచ్చినట్టుగా ఫీల్ అవుతామండి. అదే ఇప్పుడు మనం చూడబోతున్నామన్నమాట. అంటే ఒక భక్తురాలి విషయంలో బాబా చూపించిన ఒక అద్భుతం అండి. నిజంగా ఒక వ్యక్తి మన ఇంట్లోకి ఎవరైనా సరే ప్రవేశిస్తున్నారు, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఇంట్లోకి వస్తున్నారు, ఒక చుట్టమైనా కావచ్చు, ఒక రిలేషన్ అయినా కావచ్చు, లేదంటే ఒక ఫ్రెండ్స్ అయినా కావచ్చు, వాళ్ళతో ఇప్పుడు ఉన్న జనరేషన్కి మనం ఎలా వాళ్ళతో మెలగాలి, అసలు ఎంత సన్నిహితంగా ఉండాలి, ఎంతవరకు మనం లిమిటేషన్స్ ఉంచుకోవాలి అనేది కూడా మనం అర్థం చేసుకోగలుగుతున్నామండి. అలాంటిది ఈరోజు మన జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశించడం మాత్రమే కాకుండా అతని వల్ల మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అవబోతుంది అని అంటే ఇది సాక్షాత్తు ఆ భగవంతుడే, ఆ బాబానే మనకి ఈ పరిహారాన్ని మనకి పంపిస్తున్నారండి. అంటే అతని వల్ల మనకు ఒక ప్రాబ్లం, అంటే మనం చేసే కర్మఫలాలు అనేవి నిజంగా అండి ఆ భగవంతుడే స్వయంగా వచ్చి మనకి తగ్గించడం అనేది బాధల్ని అనేది జరగదు. కాబట్టి ఏదో ఒక వ్యక్తి రూపంలో మన ముందు పంపిస్తూ ఉంటారండి. అలాగే ఒక భక్తురాలికి బాబా పంపించిన అద్భుతమైన ఒక వ్యక్తి అండి. ఎవరు అనేది చూద్దాం. ఒక ఊర్లో అండి ఇలాగే బాబా భక్తురాలండి. ఆవిడకి దగ్గర దగ్గర ఒక 55 సంవత్సరాలండి వయసు. 55 ఏళ్ళు ఉంటుంది ఆవిడకి. ఆవిడకి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలకి ఇద్దరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయండి. ఆ పెళ్ళిళ్ళు అవ్వడానికి తను కొంత అప్పు అనేది చేసిందండి. అప్పు చేసి పెళ్లి చేసిందనమాట. ఇంకా ఇప్పుడు తన హస్బెండ్ కూడా లేరు. పిల్లలు ఆడపిల్లలు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు తను మాత్రమే ఉందండి. తను కూడా ఒక అద్దింట్లో ఉంటుందండి. ఇంకా తను తన కూతుళ్ళ పెళ్ళిళ్ళ కోసం చేసిన అప్పుని తను ఎలా తీర్చాలి ఏంటా తనకి అర్థం కావట్లేదండి. అంటే అది 1,50,000 రూపాయల అప్పు మాత్రమే ఉంది. కొంతవరకు కూడా అప్పుని తీర్చుకోగలిగిందనమాట ఆవిడ. ఇంకా ఆ 1,50,000 అప్పు అయినా సరే ఎలా తీర్చాలి, వాళ్ళు ప్రెషర్ చేస్తూ ఉన్నారనమాట. ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు, అమ్మ మేము చూసుకుంటాము, అప్పనే తీర్చుకుందాంలే అని చెప్పేసి పిల్లలు కూడా చెప్పారండి. కానీ ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంది అని అంటే వాళ్ళ సంసారం వాళ్ళకి అయిపోయింది, పిల్లలు వాళ్ళకు కూడా పిల్లలు పుట్టారు. ఇంకా వాళ్ళ దగ్గర ఎదురు చూడడం అనేది మంచిది కాదు అని తను అనుకుంటుంది. వాళ్ళ అమ్మగారు ఎవరైనా సరే పద్దాక వెళ్ళి ఆడపిల్లల దగ్గర చెప్పలేం కదా. వాళ్ళంతట వాళ్ళకి తెలుసుకొని ఆ పెద్ద కూతురు ఒక అమ్మాయి ఉందండి. ఆవిడైతే అస్సలు ఏం పట్టించుకోదు. అంటే పెళ్ళి చేసినా కూడా అమ్మ నీ బాధ్యత ఏదో నువ్వు చేసావు, పద్దాక నేను మళ్ళీ మళ్ళీ డబ్బులు నన్ను అడక్కు అని అన్నట్టుగా మొహం మీదే చెప్పేసేసేదండి తను. కానీ చిన్న కూతురు ఉండేది. ఆ చిన్న కూతురు తనకి వాళ్ళ అమ్మగారంటే చాలా ప్రేమ. ఎప్పుడు కూడా ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ తనతో మాట్లాడుతూ ఉండేది. అమ్మ అప్పు అనేది ఎంత తీరింది, ఇంకా ఎంత ఉంది, ఎలా కట్టాలి ఏంటి అని అడుగుతూ ఉండేదండి. అలాంటిది వాళ్ళ అమ్మగారు చెప్పారు, అమ్మ ఇంకా 1,50,000 ఉందిరా అప్పు, ఇలా కట్టాలి అని అంటే, సరే అమ్మా కొంచెం కొంచెంగా కట్టేద్దాం, నేను జాబ్కి వెళ్తున్నాను ఇప్పుడు అని మాట్లాడుకునేవాళ్ళండి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైంది అని అంటే అండి, వాళ్ళ పెద్దమ్మాయి గారింటికండి వాళ్ళ మామయ్య గారికి సంబంధించిన వాళ్ళ మామయ్య గారి ఫ్రెండు వాళ్ళ పెద్దమ్మాయి ఇంటికి వస్తూ ఉండేవారు అనమాట. వచ్చి వాళ్ళ పెద్దమ్మాయితో మాట్లాడుతూ ఉండేవారు. అమ్మ మీ అమ్మగారు ఎలా ఉన్నారు ఏంటి, అప్పులు మీ నాన్నగారు ఉంటే చెప్తూ ఉండేవారు, అప్పుల బాధలు అనేవి తీరిపోయి, అంటే వీళ్ళు కూడా తెలుసు అనమాట, ఈ అమ్మాయి వాళ్ళు కూడా తెలుసు. వాళ్ళ మామయ్య గారికి ఫ్రెండ్ మాత్రమే కాదు, వీళ్ళ కుటుంబంలో కూడా ఆయన కూడా ఒక అతనిలాగా అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి చెప్పేదండి, అప్పులన్నీ తీరిపోయాయండి మా అమ్మగారు, మేమందరము కలిసి అప్పులు తీర్చేసాము అని అన్నట్టుగా ఆ అమ్మాయి చెప్పేదండి. చెప్పేసరికి అతను నవ్వుకుంటూ ఉండేవాడు అనమాట. నిజంగా ఆ రూపంలో వచ్చిన వ్యక్తికి అన్నీ తెలుసు, తెలిసే తను వచ్చాడనమాట. ఇలా అప్పులు తీర్చలేదు, తన కూతురు పట్టించుకోవట్లేదు అన్న విషయం తనకి తెలుసు. ఇంకొన్ని రోజుల ముందు వాళ్ళ అమ్మగారితో మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మ ఇట్లా మాట్లాడుతూ వాళ్ళ అమ్మగారు చెప్పు ఉండొచ్చు, కానీ తను ఇట్లా అడగాలని రాలేదు. తన కూతురు మనసు మార్చడం కోసం తను ఇట్లాగా వాళ్ళ ఇంటికి రావడం అనేది జరిగింది. తను చెప్తూ ఉండేవాడు అనమాట.
మా అమ్మాయి నాకు ఒకే ఒక కూతురుంది తల్లి, నన్ను బంగారంలా చూసుకుంటుంది. నాకు నిజంగా నేను లేకపోతే ఒక్క నిమిషం కూడా తను ఉండదు. అంత బాగా నన్ను చూసుకుంటుంది. ఒకరోజు కావాలంటే నువ్వు మా ఇంటికి రా అని చెప్పి ఆయన పిలిచేవాడండి. పిలిచినప్పుడు ఒకసారి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కనిపించాడనమాట. కనిపించి అట్లాగే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే ఆ కూతురండి నిజంగా ఒక హ్యాండిక్యాప్ట్ అనమాట. అయినా సరే తను తన పనులు తను చేసుకోలేకపోయినా సరే తన తండ్రిని అంత బాగా పట్టించుకునేదండి. అంటే తన తండ్రి రాగానే తనకి ట్యాబ్లెట్స్ ఇవ్వటం కానీ, అతనికి కొంచెం 60 ఏళ్ళ పైన ఉంటుందన్నమాట వాళ్ళ నాన్నగారికి. అట్లాగా చూసినప్పుడు వాళ్ళని చూసేసరికి ఈ అమ్మాయి మనసులో ఒక గిల్టీ ఫీలింగ్ అండి. అంటే తను అబద్ధం చెప్పింది, అప్పులు తీరకుండానే తీర్చేశామని చెప్పేసి చెప్పింది. వాళ్ళ అమ్మగారిని అస్సలు పట్టించుకోవటం లేదు. ఇలా చాలా తప్పు చేశానేమో అనుకోని ఆ గిల్టీ ఫీలింగ్తో తను ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారిని కలిసి, అమ్మ నేను చేసింది తప్పు, నన్ను క్షమించమ్మా, ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పేసి ఇంకప్పటి నుంచి కూడా తన మీద వాళ్ళ అమ్మగారి మీద కేర్ తీసుకోవటం, ఉన్న అప్పులను షేర్ చేసుకొని తను కట్టడం అనేది జరిగింది. ఏదైనా కూడా అండి, ఒక విషయం మనుషులు నోరు తెరిచి చెప్పినప్పుడు ఎవరికి అర్థం కాదండి. అది ప్రాక్టికల్గా ఒక చోట చూస్తే మాత్రమే వాళ్ళు రియలైజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఆ అమ్మాయి మనసుని మార్చడం కోసమే బాబా రూపంలో ఆయన అక్కడికి వెళ్ళడం అనేది జరిగిందని కూడా మనం అనుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మనసుని మార్చడానికి బాబా అనే మరొక వ్యక్తి రూపంలో ప్రవేశించడం అనేది జరుగుతుందండి. ఆ పేరుతో సహా బాబా తెలియచేస్తాను అని చెప్పారు చూసారా, అది ఎవరో కాదండి, బాబా పేరు ఏదైతే ఉందో ఎస్ అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే బాబా సన్నిహితులు మాత్రమే అని అనుకొని వాళ్ళ సహాయాన్ని, వాళ్ళు చెప్పే మాటల్ని బాబా వాక్కుగా తీసుకొని మన జీవితంలో మనం మార్చుకోవడానికి ప్రయత్నించగలిగితే నిజంగా బాబా కూడా సంతోషిస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.